ఈ లోపు కాస్త సత్యాన్ని బయటికి తీసుకొచ్చేసరికి ఇంక ఇంటికి వస్తారు. ఇంటికి రావడంతో ఇంట్లో ఆయన ఎక్కడికి వెళ్ళారు ఏంటి అంటూ అందరిని అడిగేసరికి ఏమో తెలీదు, మీనా సత్యం ఇద్దరు ఆటోలో వెళ్ళడం మాత్రమే చూశాను వదినా అంటూ కామాక్షి చెప్తుంది. ఎక్కడికి వెళ్ళారు, నాతో ఒక మాటైనా చెప్పాలి కదా అనుకుంటూ ఉండేసరికి ముగ్గురు ఇంటికి వస్తారు. ఏమైందిరా, మీ నాన్నని ఎక్కడికి తీసుకువెళ్లారు అనగానే, హా నీవు చిన్న కోడలు చేసిన పనికి నాన్నను హాస్పిటల్కి తీసుకొచ్చింది మీనా అని చెప్పనేసరికి శృతి చేసిన పనిక, అసలు శృతి ఏం చేసింది అనగానే మస్కిటో స్ప్రే కొట్టిందా అత్తయ్య, దానివల్లే మామయ్య గారికి ఊపిరాడలేదు అని చెప్పనేసరికి మస్కిటో స్ప్రే కొట్టడం వల్లే ఊపిరాడడం మానేసిందా అని చెప్పాను. కానీ ఏంటమ్మా ఆయన హార్ట్ పేషెంట్ అన్న విషయం మర్చిపోయావా ఏంటి? మస్కిటో స్ప్రే కొడితే మీనాకే ఊపిరాడలేదు, చాలా ఇబ్బంది పడింది. అలాంటిది నాన్న హార్ట్ పేషెంట్, అలాంటిది నాన్న ఎంత ఇబ్బంది పడుంటారు అని చెప్పాను. కానీ మీనా గొప్పింటి నుంచి వచ్చింది కదా, అందుకు ఇలాంటి స్ప్రేలు అవి ప పడవలే అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు ప్రభా, అసలు నువ్వు మాట్లాడే దాంట్లో అర్థం ఉందా? నాకు హాస్పిటల్కి తీసుకువెళ్ళి వచ్చారు అంటే ఇప్పుడు ఎలా ఉంది, బాగానే ఉందా అంటూ నన్ను పలకరించడం మానేసి మీనాని బాలును అంటావేంటి అనగానే, మీకేమవుతుంది, మీకేం కాదులేండి, మీకు ఇంత చిన్న ప్రమాదం జరిగినా బాలు మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటాడు కదా, అయినా ఎప్పుడు శృతిని రోహిణిని అనడమే తప్ప నీకు వేరే పనేముంది? మీనా బాగా ఈ మధ్య నువ్వు సూత్రాలు తీసుకొచ్చినప్పటి నుంచి బాగా గొప్ప చేసి పొగరగా మాట్లాడుతుంది అని చెప్పనేసరికి, ఏంటి ప్రభా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మీనా పొగరుగా మాట్లాడడం ఏంటి? నువ్వు మీనానే అనకుండా ఉంటే మీనా నీతో ఎందుకు అంత పొగరుగా మాట్లాడుతుంది? అయినా మీనా పొగరుగా ఎప్పుడూ మాట్లాడదు, తన సెల్ఫ్ రెస్పెక్ట్కి గౌరవం ఇస్తే బాగుంటుంది అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం జరిగింది అని చెప్పి ఈలోపు రవి కట్ట వచ్చేసరికి ఏమీ లేదురా అని చెప్పాను. కానీ ఇప్పుడు ఎలా ఉంది అంకుల్ మీకు అని చెప్పాను. కానీ సారీ అంకుల్, తెలియకుండా స్ప్రే చేశాను, అది మీకు పడదన్న విషయం నాకు తెలీదు అని చెప్పాను. కానీ ఏం కాదులే అమ్మా శృతి, వీళ్ళు చిన్నదాన్ని పెద్దదాన్ని చేస్తారంతే, ఏం కాదు, నువ్వు కొట్టింది మస్కిటోని స్ప్రేనే కదా, ఏం పర్వాలేదు, ప్రాణాలు ఏం పోలేదు కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు ప్రభావతమ్మ, నీకు అసలు బుద్ధుండే మాట్లాడుతున్నావా అనగాని, నేను నీ తల్లినన్న విషయం మర్చిపోవద్దురా బాలు అని చెప్పాను. కానీ తల్లివా, ఇప్పటి వరకు ఒక భార్యలా మాట్లాడావు, ఇప్పుడు తల్లినన్న విషయం మర్చిపోవద్దంటున్నావా? నాన్నకేమైంది అని చూడడం మానేసి ఏం కాదులే స్ప్రేనే కదా అంటూ అంత రిలాక్స్గా మాట్లాడుతున్నావు. నాన్న పరిస్థితి ఇందాక ఎలా ఉందో నీకు తెలుసా? అసలు నువ్వు చూసావా? అయినా నాన్నని ఇంటి దగ్గర ఉండి చూసుకోవడం మానేసి వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళి ఊసులు చెప్పడం ఏంటి? మీనా పూల కొట్టు చూసుకుంటూ అటు ఇంట్లో వంట చేసుకుంటుంది, నువ్వేం చేస్తున్నావు? ఖాళీగానే ఉంటున్నావు కదా అని చెప్పాను. కానీ ఏంట్రా మీ ఆవిడ వంట చేసి బయట పూల కొట్టు చూసుకుంటుందని పెద్ద గొప్పగా ఫీల్ అయిపోతున్నావా ఏంటి?
నన్ను ఎదిరించి మాట్లాడుతున్నావు, నా నువ్వేం చేస్తున్నావు అని నన్ను ప్రశ్నిస్తున్నావు అని చెప్పనేసరికి మరి ఏం చేయమంటావే? ఆ నువ్వు నన్ను చూసుకోవాలి కదా, టైంకి ట్యాబ్లెట్స్ అది ఇవ్వాలి కదా, మీనాకంటూ ఏదో ఒక పని ఉంటుంది కదా, క్షణమైనా తీరిగ్గా ఉంటుందా? అమ్మయ్యా అని ఒక్కసారైనా తను కూర్చోవడం చూసావా? మరి అలాంటిటప్పుడు నువ్వెందుకే ఆ వాళ్ళింటికి వీళ్ళింటికి కాలక్షేపానికి తిరుగుతున్నావు? నాకేం కావాలో నా దగ్గరుండి చూసుకోవడం మానేసి ఏం చేస్తున్నావు? ఏ పని పాటు ఏమీ లేదు కదా, తినేసి కూర్చోవడమే కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారండి? కోడళ్ళ ముందు కొడుకుల ముందు తినేసి కూర్చున్నాను అని చెప్తున్నారా అని చెప్పాను. కానీ మీరు తినేసి కూర్చోవడమే కదా, ప్రత్యేకించి నాన్న చెప్పడం ఏంటమ్మా అని చెప్పి ఇంకా బాలు అనేసరికి బాగుందిరా, చాలా బాగుంది, మీరంతా బాగానే తీసుకొచ్చి నాకు లక్షల లక్షలు నా ఓ దోసిట్లో పోసేస్తున్నారు, నేను వాటితో నాకు నచ్చినవన్నీ కొనుక్కుని బిర్యానీలు అవి ఇవి కొనుక్కుని తినేస్తున్నాను అంటూ మాట్లాడేసరికి, చూడు ప్రభా, ఇప్పుడే నేను హాస్పిటల్ నుంచి వచ్చాను, నన్ను గట్టిగా మాట్లాడించాలని ప్రయత్నించుకో, దయచేసి అర్థం చేసుకో, నోరును అదుపులో పెట్టుకుని ఉంచుకో అని చెప్పాను. కానీ నేను చెప్తూనే ఉన్నాను, నా మాట మీరు వింటారా? ఈ బాలు మీనాని ఇంట్లోంచి పంపించేయండి అని చెప్తున్నా కానీ నా మాట వినిపించుకోరు. ఇంట్లో జరిగే ప్రతి గొడవ వీళ్ళ వల్లే జరుగుతుంది. ఈరోజు చెప్తున్నాను, వీళ్ళిద్దరూ ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు. వీళ్ళిద్దరూ ఇంట్లో ఉంటే నాకు ప్రతిరోజు తలపోటే. వీళ్ళని నా ఇంట్లో అస్సలు ఉంచలేను. వీళ్ళకంటూ నాకు అస్సలు విలువ లేదు. నాకు విలువ ఇవ్వలేనప్పుడు, నాకంటూ నా నిర్ణయం లేనప్పుడు, నా మాట వినలేనప్పుడు ఇక్కడ ఎందుకు ఉండాలి వీళ్ళు? వీళ్ళు వెళ్ళిపోవాలి, నాకు ఇష్టం లేదు అంటూ కరాఖండిగా ప్రభావతి చెప్పేసరికి ఏం చేయాలో అర్థం కాదు సత్యానికి. సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పనేసరికి, నాన్న నువ్వు కూడానని చెప్పాను కానీ నా మాటకు నీకు లెక్కలేదా, నేను చెప్తే వినిపించుకోవా అని చెప్పనేసరికి, సరే నాన్న మీరు ఎలా అంటే అలానే అని చెప్పి బాలు కాస్త బాధపడుతూ గదిలోకి వెళ్ళిపోతాడు. మీనా కూడా వెళ్ళిపోతుంది. ఏంటండి ఇప్పుడు మనం ఇంట్లోంచి వెళ్ళిపోవాలా అనగానే, మా నాన్న ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా వెళ్ళిపోవాలి కదా అని చెప్పనేసరికి, రేపు ఉదయాన్నే మన ప్రయాణం, రాజేష్ కూడా ఫోన్ చేసి చెప్తాను ఎక్కడైనా ఇల్లు చూడమని అని చెప్పాను కానీ ఒక్కసారి ఆలోచించండి అని చెప్పాను కానీ ఆలోచన ఏమీ లేదని చెప్పి మరుసటి రోజు మీనా బాలు కాస్త బ్యాగులు తీసుకుని బయలుదేరతారు. బయలుదేరేసరికి వెళ్ళొస్తాము అని చెప్పాను కానీ వెళ్ళండి, మళ్ళీ రావద్దు అంటూ ప్రభావతి అనగానే ఒక్క నిమిషం బాలు అని చెప్పి సత్యం కూడా బ్యాగ్ తీసుకుని వస్తాడు. మీరెక్కడికి నాన్న అని చెప్పాను కానీ నేను ఇష్టపడే వాళ్ళు నన్ను ఇష్టపడే వాళ్ళు ఇంట్లో ఉన్న ఉండడం ఇష్టం లేనప్పుడు నేను మాత్రం ఎందుకు ఉండాలి? మీరు ఉన్నారు కాబట్టి నన్ను చూసుకున్నారు. అదే ఎవరూ లేని పరిస్థితిలో నేను ఒక్కడిని ఉంటే నన్నెవరు చూస్తారు? నా మీదే పంచప్రాణాలు పెట్టుకున్న మీరిద్దరూ బాధపడడం నాకు ఇష్టం లేదు.
మీరిద్దరూ ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని చెప్పాను కానీ, అంటే మీరు ఇంటిని వదిలి వచ్చేస్తారు నాన్న అని చెప్పాను కానీ నువ్వు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను రబ్బాలు అని చెప్పనేసరికి సరే పదండి నాన్న అని చెప్పి ముగ్గురు వెళ్ళబోయేసరికి, ఏంటండి ఏ కొడుకు గురించి భార్యను వదిలేసి వెళ్ళిపోతారా అని చెప్పాను కానీ నీకు బా భర్త విలువ తెలుసా? భర్త నీకు కావాలా? భర్త నీకు కావాలా? భర్త హాస్పిటల్ నుంచి వే వస్తే ఎలా ఉంది ఏంటి అని అడగడం మానేసి హాస్పిటల్లో ఉన్నారన్న విషయం కూడా తెలిసి ఇంటి దగ్గరే కదలకుండా కూర్చున్న నీకు భర్త కావాలా? భర్త ఉంటే విలువ పెరుగుతుందా? నీలాంటి భార్య దగ్గర నేను ఉండి ప్రతి క్షణం చస్తూ బ్రతకలేను. ప్రేమగా చూసుకునే కొడుకు కోడలు ఉండగా నాకు ఇంట్లో పడి ఉండవలసిన అవసరం ఏముంది? ఈ ఇల్లు మీ నాన్నిచ్చాడనే కదా. నీకు నచ్చిన వాళ్ళని ఇంట్లో పెట్టుకుని బాలు మీనాని ఇంట్లోంచి బయటికి పంపించేయాలని ఎన్నోసార్లు ప్రయత్నాలు చేశావు. ఇప్పుడు మొహం మీదే చెప్పావు. వాళ్ళే ఇంట్లోంచి వెళ్ళిపోయినప్పుడు నేనెందుకు ఇంట్లో ఉండాలి? నేను వెళ్ళిపోతాను అని చెప్పాను కానీ మరి నన్నేం చేయమంటారు అనగానే, నీ ముద్దుల కొడుకులు ముద్దుల కోడళ్లతో ఇక్కడే ఉండు, నేను మా నా కోడలు నా కొడుకు నేను వెళ్ళిపోతాము అని చెప్పి పదరా బాలు అని చెప్పి చెప్పనేసరికి ఇంకా ముగ్గురు కూడా బయలుదేరి వెళ్ళిపోతారు. నాన్న అదేంటి నాన్న అని చెప్పాను కానీ ఇంకా ఎవరు కూడా ఏ మాట వినిపించుకోకుండా వెళ్ళిపోతారు. తప్పు చేశారంటీ, మీరు చాలా పెద్ద తప్పు చేశారు. మీనాని ఇప్పుడు ఇంట్లోంచి పంపించేశారు. మీనా ఇంట్లో ఉండడం వల్ల మీకేం నష్టం కలిగిందంటీ? ఇంట్లో అంత పని మీనా తప్ప ఎవరూ చేయలేదు. ఇంట్లో వాళ్ళకి ఏం కావాల్సినా కానీ అయ్యో ఒంట్లో బాగుంది బాగోలేదు కొంచెమైనా రెస్ట్ తీసుకోవాలని మనం చూస్తాం కానీ ఎప్పుడైనా మీనా కూర్చుని ఉండడం మీరు చూసారా? అయితే ఆ పూల కొట్టు దగ్గర లేదా వంటగదిలో ఉదయం నుంచి సాయంత్రం వరకు అలా పని చేస్తూనే ఉంటుంది. అలాంటి మీనా మీకు అవసరం లేదా? అలా ఇంటిని బాధ్యతగా చూసుకునే మీనా మీకు అవసరం లేదా? సరే ఆంటీ చెయ్యండి, రేపటి నుంచి మీరు ఎలా చేస్తారో మీనా లేకుండా ఎలా చూస్తారో అది చూస్తామంటూ రోహిణి శృతి కూడా మాట్లాడి వెళ్ళిపోయేసరికి, ఇదేంట్రా ఇది మీ భార్యలు ఇలా అంటున్నారు అనగానే, తప్పు చేశావమ్మా, నిజంగానే తప్పు చేశావు. నాన్న కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతారని కలలో కూడా అనుకోలేదు. మీనా వదిన ఎంత చక్కగా ఇంటిని చూసుకునేదమ్మా. అలాంటి మీనా వదిన్ని బాలు అన్నయ్యని ఇంట్లోంచి పంపించేశావు. మూల విరాట్గా ఉన్న నాన్నను కూడా పంపించేశావు. ఇప్పుడు నువ్వు ఒక్కదానివే ఉండు. ఇప్పుడు మాకు ఇంట్లో వాళ్ళకి ఏం కావాల్సినా నువ్వే చేసి పెట్టకపోతే ఇల్లు పీకి పందిరి వేస్తారు నీ ఇద్దరు కోడళ్ళు. చెయ్యి ఇప్పటి వరకు కాలు మీద కాలేసి కూర్చున్నావు కదా, ఉదయం నుంచి సాయంత్రం వరకు చాకరీ మొత్తం చేస్తేనే గాని మీనా వదిన విలువ నీకు తెలీదు అని చెప్పి ఇంకా రాజేష్ సారీ మనోజు రవి ఇద్దరు కూడా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ప్రభావతి అలా కూర్చుండిపోతుంది. వీళ్ళు చెప్పినట్టుగా ఇంటిల్లు చాకరీ నేనే చెయ్యాలా ఏంటి అనుకుంటూ ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇంకా ప్రభావతి అన్న మాటలకు ముగ్గురు ఇంట్లోంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి ప్రభావతి తన తప్పు తెలుసుకుని మళ్ళీ వాళ్ళని పిలుస్తుందా? పిలిస్తే వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.